ఏంది మామా, ఇంకా బస్తాలకు బస్తాలు యూరియా, డిఏపి కుమ్మేస్తున్నావా? ఆపు! నీ చేనుని నువ్వే చంపేస్తున్నావు. నీ జేబుకి చిల్లులు, భూమికి కష్టాలు. మనకెందుకు చెప్పు ఈ తిప్పలు? అసలు విషయమేంటంటే, హరిత విప్లవం, గ్రీన్ రెవల్యూషన్ పేరుతో రసాయనాలు వాడి వాడి మన భూమి సారాన్ని, soil fertility ని నాకించేశాం. దీనివల్ల ఏమవుతుంది? ఒకటి, భూమి రాయిలా గట్టిపడిపోతుంది. రెండు, మిత్ర పురుగులు చచ్చిపోతున్నాయి. మూడు, పెట్టుబడేమో కొండంత, దిగుబడేమో గోరంత. మరి సొల్యూషన్ ఏంటి బాస్? అదేరా మామా, మన జీవన ఎరువులు, bio-fertilizers. ఇవి రసాయనాలు కావు, మన నేల తల్లికి అమృతం. సింపుల్గా చెప్పాలంటే ఇవి కంటికి కనిపించని కోటానుకోట్ల సూక్ష్మజీవులు, మైక్రోబ్స్. ఇవేం చేస్తాయో తెలుసా? గాలిలో ఉన్న బలాన్ని గుంజి, మట్టిలో ఉన్న బలాన్ని కరిగించి మన మొక్క నోటికి అందిస్తాయి. ఈ జీవన ఎరువుల్లో ముఖ్యంగా మూడు రకాలున్నాయి బాస్, నోట్ చేసుకో. నంబర్ వన్, నత్రజని డాచ్, నైట్రోజన్ ఫిక్సర్స్. ఇందులో రైజోబియం, azotobacter, నీలి ఆకుపచ్చ నాచు ఉంటాయి. ఇవి గాలిలోని నైట్రోజన్ని పట్టి మొక్కకు ఫ్రీగా ఇస్తాయి. నంబర్ టూ, భాస్వరం బ్యాచ్, ఫాస్ఫరస్ సాల్యుబులైజర్స్. అదేనయ్యా ఫాస్ఫోబాక్టీరియా, psb. భూమిలో ఫిక్స్ అయిపోయిన భాస్వరాన్ని కరిగించి వేరుకి అందిస్తుంది. వృధాగా ఉన్నదాన్ని వాడేస్తుంది. Number three, potash and mixed. మొక్క బలానికి పొటాష్ మొబిలైజర్స్, గ్రోత్ కోసం పీజీపీఆర్ బ్యాక్టీరియా. ఇవి వేస్తే మొక్క బుల్లెట్లా లేస్తుంది. చూసావా మామా? రసాయనాలు తగ్గించు, ఈ జీవన ఎరువులు పెంచు. ఖర్చు తగ్గుద్ది, భూమి బతుకుద్ది, దిగుబడి అదిరిపోద్ది. ఇలాంటి సాలిడ్ వ్యవసాయ సమాచారం కోసం వెంటనే మన సెలెక్ట్ మిని సబ్స్క్రైబ్ కొట్టు. జై కిసాన్!